Friends, good afternoon. కొన్ని సంవత్సరాల క్రితం Global Lions were very active all around the world, have started a special mission, a mission of service, a service journey. మీలో చాలామంది వినే ఉంటారు మర్సీ మిషన్ అని. పాత రోజుల్లో ప్లాస్టిక్ సర్జరీలు చేయడానికి అమెరికా నుంచి కొంతమంది డాక్టర్లు వచ్చి రకరకాల ప్రాంతాల్లో క్లెఫ్ట్ లిప్ సర్జరీస్ అని, ప్లాస్టిక్ సర్జరీస్ అని చేసేవాళ్ళు. నాలుగు సంవత్సరాల క్రితం ఈ ఆలోచనలోంచి పుట్టిందే ఒక Service జర్నీ. మొదటి సంవత్సరం కెన్యాలో ఒక నలభై మంది అమెరికన్, యూరోపియన్, ఆఫ్రికన్ లయన్స్ ఒక గ్రూప్గా ఏర్పడి వారి వారి సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని నైరోబీ, కెన్యా వెళ్ళి వారం రోజులు మేమందరం కలిసి, భారతదేశం నుంచి బహుశా నేను ఒక్కనే, we all spend together, worked and did some community work there. The year two, we came to Calcutta, where our president A P Singh's multiple district. Year three, we went to Morocco. Morocco was again in Africa, close to Spain. Friends, నాలుగో సంవత్సరం ఈసారి ఈ ఆపర్చునిటీ మళ్ళీ మల్టిపుల్ డిస్ట్రిక్ట్ త్రీ వన్ సిక్స్కి ఈ అవకాశం దక్కింది. సుమారుగా నలభై ఆరు మంది లయన్స్ అమెరికా నుంచి, యూరోప్ నుంచి, ముఖ్యంగా Germany, France, U K, Portugal, Spain, రకరకాల దేశాల నుంచి, ఆఫ్రికా నుంచి వస్తున్నారు. వీరితో పాటు మన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఏపీ సింగ్ గారు, బోర్డ్ అపాయింటీ సంగీత జాటియా గారు, first international vice president, soon to become president Mark Lion, వారి శ్రీమతి లిన్ లయన్, మరియు second international vice president Manoj Shah, వారి శ్రీమతి జయానా షా. వీళ్ళందరూ సుమారుగా ఒక నలభై ఆరు మంది సభ్యులు వారి సొంత ఖర్చులతో ఇరవై ఒకటి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు నుండి ఇరవై ఎనిమిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు దాకా మన విశాఖపట్నంలో ఉంటారు. You can join all the days. You can join some of the days which are convenient to you. You're welcome. Or you can reach out to your governor, your first and second vice governors. They will all be able to help you get there. I wish all of you join and looking forward to be here. Good luck to you. For day joining, there is no registration fee. Just come on, let us know, and let us do a mission of service this week-long Global Service Week. Thank you very much.